హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం whipping cream గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. విప్పింగ్ క్రీమ్ని పర్ఫెక్ట్గా స్టిఫ్గా ఎలా బీట్ చేసుకోవాలి, స్టిఫ్ పీక్స్ అంటే ఏమిటి, అలానే సాఫ్ట్ పీక్స్ అంటే ఏమిటి, ఏ టైప్ ఆఫ్ ఎలక్ట్రిక్ బీటర్ అయితే బాగుంటుంది మనం హోమ్ బేకింగ్ కానీ హోమ్ పర్పస్ కానీ అనేది కంప్లీట్గా ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఏ టైప్ ఆఫ్ cream బాగుంటుంది అనేది. ఇప్పుడు నేను యూస్ చేసేది అయితే స్టార్ విప్. ఈ cream నాకు చాలా బాగా అనిపిస్తుంది, బాగుంటుంది. నేను ఇదివరకు వేరేవి కూడా యూస్ చేశాను, సిల్వర్ మార్క్, గోల్డెన్ మార్క్, ఇంకా ట్రోపోలైట్, ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్. బట్ వాటికంటే నాకు ఇది బాగా అనిపించింది. సో ఒక్కొక్కరికి ఒక్కొక్కటి నచ్చుతుంది కదా, సో నాకు ఇది బాగా నచ్చింది అనమాట. సో ఇదే కంటిన్యూ చేస్తున్నాను. కస్టమర్స్ కూడా చాలామంది cream బాగుందని కూడా చెప్పారు. సో వాళ్ళ సాటిస్ఫాక్షనే కదా మనకి ఇంపార్టెంట్. సో వాళ్ళే పాజిటివ్గా రివ్యూ ఇచ్చినప్పుడు ఇదే బాగుందని నేను ఇదే యూజ్ చేస్తున్నాను. సిల్వర్ మార్క్, గోల్డెన్ మార్క్ కంటే ఇది ఒక 20 రూపీస్, 15 రూపీస్ అలా ఎక్కువ అనమాట. ప్రైస్ అనే కాదు, క్వాలిటీ కూడా బాగుంటుంది. సో ఇంకా వేరేవి కూడా ఉంటాయి, మన ఇష్టం, మనకి ఏది బాగా అనిపిస్తే అది యూజ్ చేయొచ్చు. ఇక్కడ నేను 1 కప్ ఆఫ్ విప్పింగ్ క్రీమ్ని తీసుకుని బీట్ చేస్తున్నాను. ఇది 1 కప్ వచ్చేసి 250 ml cup. ఇది మనం 250 గ్రామ్స్ కూడా వెయిట్ మెజర్మెంట్ తీసుకుని కూడా బీట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను మీకు చూపించడానికి కాబట్టి 1 కప్ని బీట్ చేస్తున్నాను. మన cream ఎవరు చేసినా ఎప్పుడు చేసినా స్టార్టింగ్ ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా రావాలి అంటే ఏ విధంగా బీట్ చేసుకోవాలన్నది ఇప్పుడు నేను స్టాప్ వాచ్ ఆన్ చేసి చూపిస్తాను చూడండి. ఖచ్చితంగా స్టాప్ వాచ్ ఉండాలా అంటే అవసరం లేదు, బట్ ఫస్ట్ టైం చేసే వాళ్ళకైనా సరే బాగా రావాలి అంటే ఈ విధంగా ట్రై చేస్తే బాగుంటుంది. మనం ఒక్కొక్క మినిట్కి వచ్చి 1 స్పీడ్ పెంచుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ నేను 1 మినిట్ వరకు ఫస్ట్ స్పీడ్లో పెట్టి బీట్ చేస్తున్నాను. సో ఇక్కడ సెకండ్ మినిట్కి వచ్చిన తర్వాత సెకండ్ స్పీడ్కి వెళ్తాను. నా ఎలక్ట్రిక్ బీటర్ వచ్చేసి 5 స్పీడ్స్ ఉంటుంది. సో నేను 4 మినిట్స్ వరకు లెవెల్స్ పెంచుకుంటూ వెళ్ళి ఫిఫ్త్ దాంట్లో ఒక్కొక్క స్పీడ్ తగ్గించుకుంటూ వచ్చేస్తాను అనమాట, సడన్గా మొత్తాన్ని ఆపకుండా. ఇక్కడ 1 మినిట్ కంప్లీట్ అయింది కదా, సో సెకండ్ స్పీడ్కి వెళ్తున్నాను. అలానే 2 మినిట్స్ కంప్లీట్ అయిన తర్వాత థర్డ్ స్పీడ్కి వెళ్ళాలి. ఇలా మనం ఒక్క దగ్గరే పెట్టి క్రీమ్ని బీట్ చేయకుండా మనం ఎలక్ట్రిక్ బీటర్ తిరుగుతుంది కదా అని పట్టుకునే ఉండడం కాదు, మన హ్యాండ్ని కూడా దాంతోపాటు తిప్పాలి. సో అలా అయితే ఇంకా బాగా విప్ అవుతుంది. ఇది మనకి cream బీట్ అయ్యే కొద్దీ మనకి తెలుస్తుంది కూడా. నార్మల్గా ఫస్ట్ టైం తిరిగినంత ఫ్రీగా తర్వాత తిరగదు, కొంచెం టైట్ అవుతుంది, మనం తిప్పడానికి చెయ్యి నొప్పి కూడా వస్తుంది. సో అలా అర్థమవుతుంది అనమాట cream బాగా విప్ అవుతుందని. సో ఎలక్ట్రిక్ బీటర్ విషయానికి వస్తే మనం ఇంట్లో అప్పుడప్పుడు చేసుకునే దానికి అయితే తక్కువ వాట్స్ ఉండేది సరిపోతుంది. బట్ ఇలా హోమ్ బేకింగ్కి చేయాలి అంటే 350 to 400 watts ఉండేది అయితే బాగుంటుంది.
ఫిలిప్స్ కానీ లేదా క్రోమా కానీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉన్నాయి. బట్ ఏదైనా కూడా ఎక్కువ వాట్స్ ఉండేదైతే బాగుంటుంది. నేను యూజ్ చేసే ఎలక్ట్రిక్ బీటర్ అయితే నేను ఇక్కడ తీసుకున్నది కాదు, నాది శాన్ఫోర్డ్ కంపెనీ, మా డాడీ తీసుకొచ్చారు నాకు ఇది. సో మనకి ఇక్కడ అందుబాటులో ఉండే వాటిలో ఏదైనా కూడా కొంచెం వాట్స్ ఎక్కువ ఉన్నదైతేనే బాగుంటుంది. ఇక్కడ మనకి cream ఆల్మోస్ట్ విప్ అయిపోయింది, 4 మినిట్స్ అయింది. సో 4 మినిట్స్ కంప్లీట్ అయిన తర్వాత 5th మినిట్లో నేను స్పీడ్ని తగ్గించుకుంటూ వస్తానని చెప్పాను కదా. సో అలా లాస్ట్ స్పీడ్కి వచ్చేసరికి నాకు cream అనేది పర్ఫెక్ట్గా విప్ అవుతుంది. లిక్విడ్లా ఉంటే ఈ విధంగా ఉంటుంది. మీరు క్రిస్టల్స్లా ఉన్నది వేశారంటే, గడ్డలా ఉన్నది వేశారంటే ఇంకా కొంచెం ఎక్కువ టైం పడుతుంది cream విప్ అవడానికి. సో ఎప్పుడూ కూడా ఇలా లిక్విడ్ కన్సిస్టెన్సీలో ఉన్నదే మనం యూజ్ చేసుకోవాలి. whipping cream ఎప్పుడూ కూడా కూలింగ్ ఉండాలన్నమాట. మనం యూజ్ చేసేప్పుడు మాత్రమే బయటకు తీయాలి, ఎప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో ఉండాలి దీన్ని ఓపెన్ చేసేంత వరకు. సో మనం రేపు మార్నింగ్ కేక్ చేస్తామనుకోండి, ఇవాళ నైట్ కింద ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం, లేకపోతే ఇవాళ ఈవినింగ్ చేస్తామంటే మార్నింగ్ తీసుకుని పెట్టుకోవడం, అలా పెట్టుకుంటే మీకు అది కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ నేను చూపించేది స్టిఫ్ పీక్స్, అంటే cream మనకి పర్ఫెక్ట్గా విప్ అయింది. స్టిఫ్ పీక్స్ అంటే ఈ విధంగా ఉంటుందన్నమాట. మన cream బాగా విప్ అయిందా లేదన్నది కూడా మనం ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు. జస్ట్ ఇలా బ్లెండర్ని మీరు ప్రెస్ చేసి పైకి తీస్తే ఈ విధంగా వస్తుంది స్టిఫ్ పీక్స్ ఇది. సో అలానే ఉంటుంది స్టిఫ్గా. సాఫ్ట్ పీక్స్ అంటే మీకు కొంచెం ఇప్పుడు మనం సేమ్ బ్లెండర్ని అలా పెట్టి పైకి తీస్తే అది బెండ్ అవుతుంది కొంచెం, అది సాఫ్ట్ పీక్స్ అనమాట. సో అది మనకి సరిపోదు, ఇంకా ఎక్కువ బీట్ చేయాలి. సో ఇంకొంచెం ఎక్కువసేపు బీట్ చేసిన తర్వాత ఈ విధంగా స్టిఫ్ పీక్స్ వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మనకి పర్ఫెక్ట్గా విప్ అయిన cream ఇలా బౌల్ని రివర్స్ చేసినా కూడా కిందకి రాదు అసలు. సో అలానే ఉంటుంది. ఇవన్నమాట. ఇంకొకటి whipping cream వేరు, బటర్ cream వేరు. బటర్ క్రీమ్లో ఐసింగ్ షుగర్ని యాడ్ చేస్తారు, బట్ విప్పింగ్ క్రీమ్లో మనం ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. షుగర్ కానీ ఎసెన్స్ కానీ అసలు ఏమీ అవసరం లేదు, ఇవన్నీ వస్తాయి ఇందులో. కొన్ని అయితే ఫ్లేవర్స్ కూడా వస్తాయి, లైక్ వెనిల్లా ఫ్లేవర్ అని ఇలా డిఫరెంట్ డిఫరెంట్. ఇప్పుడు మనం యూజ్ చేసే విప్పింగ్ క్రీమ్లో అయితే మనం అసలు ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, దీన్నే పర్ఫెక్ట్గా బీట్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి చాలామంది కొంచెం కొంచెం 1 టేబుల్ స్పూన్ అలాగా షుగర్ని యాడ్ చేస్తారు. సో అది కూడా ఎందుకంటే కొంచెం స్టిఫ్గా ఉండడానికి, లూజ్ అవ్వకుండా. సో అది కూడా మనం యాడ్ చేయాల్సిన అవసరం లేదు, మనం దానికి కూలింగ్ కరెక్ట్గా ఉండేలాగా చూసుకుంటే సరిపోతుంది. అంటే మనం ఎప్పుడు బయట ఉంచేయకుండా క్రీమ్ని మనకి ఎంతైతే అవసరమో అంత బయటకు తెచ్చుకుని రిమైనింగ్ ఎప్పుడు ఫ్రిడ్జ్లో ఉండేలా చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్న కేక్ కూడా నేను ఇప్పుడు ఎలక్ట్రిక్ బీటర్తో విప్ చేసిన క్రీమ్ని ఇక్కడ యూజ్ చేస్తున్నాను. సో మన cream ఎంత పర్ఫెక్ట్గా ఉంటే మన కేక్ కూడా అంత పర్ఫెక్ట్గా వస్తుంది. సో అంతా మనం బీట్ చేయడంలో ఉంటుంది, దాన్ని మెయింటైన్ చేయడంలో ఉంటుంది. cream డెడ్ అయిపోయింది అనుకోండి, ఎయిర్ గ్యాప్స్ వచ్చేస్తాయి అనమాట, ఎయిర్ బబుల్స్ వచ్చేస్తాయి. సో అప్పుడు ఆ cream మనకి సాఫ్ట్గా ఉండదు, గ్యాప్స్ గ్యాప్స్లా ఉంటుంది, ఎయిర్ బబుల్స్ వచ్చేసి.
సో మన క్రీమ్ని మనం ఎంత బాగా అయితే బీట్ చేసుకుంటామో సో అంతే ఇదిగా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మీరు కావాల్సినంత బయటకు తీసుకోవడం, రిమైనింగ్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం, అలా అడ్జస్ట్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఈ సమ్మర్లో అయితే ఇంకా ఎక్కువ ఉంటుంది. అలా బీట్ చేయగానే ఈ విధంగా కూలింగ్ లేదనుకోండి cream డెడ్ అయిపోతుంది. సో కొన్ని కొన్ని ప్రికాషన్స్ తీసుకుంటే మనం ఎప్పుడైనా సరే చాలా పర్ఫెక్ట్గా చేయొచ్చు. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా? ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలానే నెక్స్ట్ మీకు ఏ వీడియో కావాలో నన్ను అడగండి, నెక్స్ట్ అది ప్లాన్ చేద్దాం. యాక్చువల్లీ కేక్ బేకింగ్ రా మెటీరియల్ కోసం ఎప్పటి నుంచో వీడియో చేయాలి అని అనుకుంటున్నాను, కుదరట్లేదు. మా పిల్లలిద్దరికీ హాలిడేస్ కదా, సో వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నారు. వాళ్ళని పెట్టుకుని అవన్నీ బయట పెట్టి నన్ను చేయనివ్వరు. సో తొందరలోనే అది కూడా చేయాలి, ఎప్పటి నుంచో చేయాలి అని అనుకుంటున్నాను. This is all about whipping cream. నాకు తెలిసినది, I mean రెగ్యులర్గా అందరికీ ఉండే డౌట్స్ని నేను చెప్పాను. సో ఇంకా ఏమైనా మర్చిపోయి ఉంటే మీరు నాకు కామెంట్స్లో చెప్పండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఇప్పటి వరకు మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉంటాయి, cooking videos, baking videos, vlogs, husband బర్త్డేకి సర్ప్రైజ్ ఎలా ఇవ్వాలి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ ఉంటాయి. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ఒక్కసారి మీరు నా ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. మీకు నచ్చినట్లయితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching my video.